ॐ श्री दुर्गायै नमः।
Hi friends, welcome back my channel. Friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, సంక్రాంతి నుంచి ఈ రాశులకు అద్భుతమైన రాజయోగం కుజుడు ఇవ్వబోతున్నాడు. మరి ఇందులో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. నవగ్రహాల్లో అత్యంత కీలక గ్రహమైన కుజుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడానికి 45 రోజుల సమయాన్ని తీసుకుంటాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుజుడి రాశి మార్పు లేదంటే నక్షత్ర మార్పుల వల్ల కొన్ని రాశుల వారు ప్రభావానికి లోనవుతారు. కుజుడు పునర్వాసు నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొందరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఈ సంచారం రాశి చక్ర గుర్తుల శక్తిని పెంచడంతో పాటు వారిని అదృష్టవంతులుగా మారుస్తుంది. మరి ఏ రాశులకు కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి జీవితంలో అనేక అవకాశాలు తలుపు తడబోతున్నాయి. వాటింత ఎక్కువగా ఉపయోగించుకుని ఉన్నత స్థాయికి చేరుకుంటారు. విదేశాల్లో చదవాలనుకున్న విద్యార్థులకు వారి కోరిక నెరవేరుతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అనేక లాభాలను పొందుతారు. జీవితంలో డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో మీరు కోరుకున్న రీతిలో ఎదగడానికి అవకాశాలు కలిసి వస్తాయి. అందుకు తగ్గ సౌకర్యాలు కూడా సమకూరబోతున్నాయి. ఇక రెండో రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను తగ్గుముఖం పడతాయి. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోతాయి. సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక సమస్యలు చక్కటి పరిష్కారం లభిస్తుంది. గొప్ప గొప్ప అవకాశాలు లభిస్తాయి. కోరుకున్న విధంగా జీవితంలో పైకి వస్తారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితులు కుజుడి వల్ల మెరుగుపడతాయి. కష్టపడే గుణం ఉంటుంది. దీనివల్ల వారికి ప్రశంసలు కూడా అందుతాయి. తాము చేస్తున్న పనిలో అద్భుతమైన నైపుణ్యాలను చూపించడం ఈ రాశి వారి సొంతం. గతంలో కలగా మిగిలిపోయినవన్నీ మీకు ఈ సమయంలో నెరవేరుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలైతే ఉన్నాయి. కొత్తగా పెట్టుబడులు పెడతారు. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు. దీనివల్ల శక్తి పెరుగుతుంది. కొత్త ఉద్యోగాన్ని వెతుక్కుంటారు. తమ పనిలో రాణించి పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారస్తులు లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడానికి అన్వేషిస్తూ ఉంటారు. వారి అన్వేషణ ఫలిస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో మంచి లాభాలైతే ఉన్నాయి. కాబట్టి ఈ రాసుల వారికి కుజుడి అనుగ్రహం వల్ల మరి ఆర్థికంగా అన్ని రకాలుగా చాలా లాభాలు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.